boxjellifish సముద్రంలో నివసించే అత్యంత ప్రమాదకరమైన జీవులలో ఒకటి. దాని భయంకరమైన విషంతో కేవలం కొన్ని నిమిషాల్లోనే మనిషిని చంపగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఆస్ట్రేలియా, థాయిలాండ్, ఇండో పసిఫిక్ ప్రాంతాల సముద్ర తీరాల్లో కనిపిస్తుంది. దీని విషం గుండె, నాడి వ్యవస్థ, చర్మంపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గుండె ఆగిపోవడానికి కారణమవుతుంది. ఈ జీవి ఒకే కుట్టుతో అరవై మంది వరకు చంపగలిగేంత శక్తివంతమైన విషాన్ని కలిగి ఉంటుంది. సముద్రంలో ఈ జీవులు ఉండే ప్రాంతాల్లో ఈత కొట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇవి పారదర్శకంగా ఉండి సులభంగా కనిపించవు.